అభి రోషిణి వాళ్ళ అమ్మని తీసుకుని కారులో అలా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా రోషిణి వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు. నేను చేసేదేమీ తప్పు కాదు. నేను ఏం చేసినా సరే నా బిడ్డ కోసమే చేస్తున్నాను. మీ అమ్మాయి చేసిందంతా కూడా పాపం. పాపం పనులన్నీ కూడా మీ అమ్మాయి చేస్తుంది. మీ అమ్మాయి చేసిన పనికి ఇప్పుడు నాకు చంపేయాలంత కోపంగా ఉంది. మీరు ఏమనుకున్నా సరే నేను మాత్రం మీ అమ్మాయిని మాత్రం క్షమించేదే లేదు. నా బిడ్డని తీసుకుని వెళ్ళిపోతుందా? అలా ఎలా వెళ్తుంది? మీరే చెప్పండి. ఒక్కసారి మీరు నా స్థానంలో ఉండి ఆలోచించండి. మీ అమ్మాయి చేసింది అస్సలు కరెక్ట్ కాదు. తను ఒక పెళ్లి చేసుకోకుండా ఒక పిల్లల్ని కనకుండా డైరెక్ట్గా పిల్లాడు కావాలంటే ఎలా వచ్చేస్తాడు? అది నా కొడుకే దొరికాడా మరి ఈ ప్రపంచంలో ఇంకెవరూ దొరకలేదా మీ అమ్మాయికి అని చెప్పి అభి అంటూ ఉంటాడు. అది విని రోషిణి వాళ్ళ అమ్మ మౌనంగా వింటూ ఉంటుంది. మీరు ఏమనుకున్నా సరే నేనైతే మాత్రం మీ అమ్మాయిని క్షమించేదే లేదు. నా బిడ్డని నేను ఎలాగైనా సరే నా బిడ్డని నేను తీసుకువచ్చేస్తాను. మీరు మీ బిడ్డని మీరు తీసుకుని వెళ్ళిపోండి. ఇంకెప్పుడు దయచేసి నా బిడ్డ జోలికి రావద్దని చెప్పండి అని చెప్పి అభి రోషిణి వాళ్ళ అమ్మతో అంటాడు. అది విని రోషిణి వాళ్ళ అమ్మ అయితే మౌనంగా వింటూ ఉంటుంది. నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నా బిడ్డని మీ అమ్మాయికి ఇవ్వను అని చెప్పి అంటాడు. దాంతో రోషిణి వాళ్ళ అమ్మ అలా మౌనంగా వింటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.